Sai కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేసినప్పుడు హైప్ అని కనిపిస్తుందండి. దానిపైన మీరు ప్రెస్ చేయడం వల్ల మన సందేశం చాలా మందికి రీచ్ అవుతుంది. ఇక Baba గారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము.
ఈ సందేశం కేవలం నా ప్రియమైన బిడ్డ కోసమే. కొత్త సంవత్సరంతో నీతో కలిసి నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి నీవు నాతో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నావా బిడ్డా? ఇంతకాలం విజయం కోసం పోరాడావు. ప్రేమను గెలిపించుకోవాలని ఆరాటపడ్డావు. ఉద్యోగంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనుకున్నావు. వ్యాపారాలలో అత్యధిక లాభాలను గడించాలనుకున్నావు. కుటుంబంతో సంతోషంగా గడపాలని ఆశపడ్డావు. నీ పట్ల అందరూ ప్రేమతో నిన్ను అర్థం చేసుకోవాలనుకున్నావు. నీవు మోసాన్ని సహించలేవు, అబద్ధాన్ని భరించలేవు. ఎదుటివారిని నమ్మితే ప్రాణమిచ్చే గుణం నీది. కొందరు నీ నమ్మకంతో ఆడుకున్నారు, మరికొందరు నిన్ను నష్టపరిచారు. నా అనుకున్న వారే నిన్ను అర్థం చేసుకోలేకపోయారు. ఇదంతా ఎందుకు జరిగిందో నేను చెప్పనా బిడ్డా? నీ నమ్మకమే నిన్ను నష్టపడేలా చేసింది. నీ ప్రేమే నిన్ను గాయపరిచేలా చేసింది. నీ కష్టం ఎదుటివారికి లాభమయ్యింది. నీ దుఃఖం ఎదుటివారికి ఆనందమయ్యింది. ఎప్పుడు ఏమి జరుగుతుందో అని భయపడుతున్నావు. ఎటువైపు నుండి ఏ కష్టం వచ్చి నిన్ను బాధ పెడుతుందో అని కలవరపడుతున్నావు. నేను నీకు అభయమిస్తున్నాను బిడ్డా. ఇక ముందు గడిచిపోయిన గతం గురించి బాధపడకు. నీ ముందు ఉన్న కష్టాలను, వాటికి గురి చేసిన వారిని చూసి భయపడకు. ఇక రాబోయే రోజులన్నీ నీకు మంచి రోజులే. ఎదుటి వ్యక్తికి నీవు దయతో చేసిన చిన్న చిన్న సహాయాలే అవి గొప్ప పుణ్యాలుగా మారాయి. ఆ పుణ్యమే నీకు అదృష్టాలను కురిపించబోతున్నాయి. ఇతరుల బాధను అర్థం చేసుకోవడం అంటే అది భగవంతుని హృదయాన్ని తాకడమే అవుతుంది. నీ చుట్టూ ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని భయాలు ఉన్నా అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని ప్రతిరోజు భగవంతుడిని కోరుకునే నిస్వార్థమైన మంచి మనసు నీది. అందరికీ దయకలిగిన మనసు ఉండకపోవచ్చు, కానీ ఆ దయ కలిగిన మంచి హృదయం నీకు ఉంది. నీ మనసులో ప్రతినిత్యం ఒక సందేహం ఉంది. భగవంతుణ్ణి ఎంతో నమ్ముతున్నాను, ఎంతో పూజిస్తున్నాను, కానీ నాకే ఈ కష్టాలు ఎందుకు Baba అనే కదా నీవు నన్ను అడిగేది.
నీవు భగవంతుణ్ణి ఎంత నమ్ముకున్నావో భగవంతుడు కూడా నిన్ను అంతే ప్రేమిస్తున్నాడు అన్న విషయాన్ని నీవు నమ్మలేకపోతున్నావు. నీ బాధలు, కన్నీళ్ళు అన్నీ ఆ పరమేశ్వరుడికి తెలియనివి కాదు. ఏది జరిగినా అది నీ మంచి కోసమే. ఒక్కొక్కసారి ఆ మంచి జరగడం వెనుక బాధించే సంఘటనలు ఎన్నో కలగవచ్చు. కానీ అవి నిన్ను మరింత బలంగా మార్చడానికే ఇలాంటి బాధించే సంఘటనలు జరుగుతుంటాయి. గత జన్మలో చేసుకున్న కర్మ ఫలితాలే ఈ జన్మలో వెంటాడవచ్చు. దానికి ఎదురీది పోరాడాలే కానీ కృంగిపోరాదు. కాలం ఎన్నో పరీక్షలను పెడుతుంటుంది. ఆ పరీక్షలన్నిటినీ ఎదుర్కోక తప్పదు. మానవ రూపంలో ధరించిన శ్రీరాములంతటి వారికే, శ్రీకృష్ణుడి అంతటి వారికే బాధలు భరించక తప్పలేదు. ఇక మానవ మాతృలమైన మనం ఎంత చెప్పు బిడ్డా. కానీ నీవు ఎదుర్కొనే పరీక్షలలో నిన్ను ఒంటరిగా నేను ఎప్పుడూ వదిలేయలేదు. ఏదో ఒక రూపంలో నీ వెంటే నీకు తోడుగా నిలుస్తున్నాను. అనుక్షణం నీతోనే ఉన్నాను అన్న సంకేతాలను నీ ముందుకు తెస్తూనే ఉన్నాను. అన్ని రకాలుగా ఏదో ఒక విధంగా చేయూతనందిస్తున్నాను. పెద్ద పెద్ద ప్రమాదాల నుండి నా చేతిని అడ్డుపెట్టి నిన్ను బయటపడేస్తున్నాను. బయటపడేశాను కూడా. నిన్ను బాధకు గురిచేసే పెద్ద పెద్ద సంఘటనలను చిన్న చిన్న సంఘటనలుగా మార్చాను. వాహన ప్రమాదాలను తప్పించాను. నీపైన నింద పడకుండా కాపు కాశాను. నలుగురిలో నీ గౌరవం పోకుండా కాపాడాను. నేను చేసినవన్నీ కేవలం నిన్ను ఉద్ధరించడానికే. ఈ మధ్యకాలంలో నీపైన నీకే నమ్మకం సన్నగిల్లిపోతుంది. అభద్రతా భావంతో, అపనమ్మకంతో బ్రతుకు నీడుస్తున్నావు. నీ హృదయం వికలమైన ఊరట కలిగించేది నేనే. నీ అడుగులు జారినా నీ చేతిని పట్టుకునేది నేనే. నీవు నన్ను ఒకసారి పిలిస్తే చాలు, సప్త సముద్రాల అవతల నుండి నేను నీ ముందుకు వచ్చి ఏదో ఒక రూపంలో మార్గాలను చూపించడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాను. దానిని అనుసరించడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? నేను ఎప్పుడూ నీ చుట్టూనే ఒక ఆరాలాగా తిరుగుతున్నాను. నీవు తలిచే హృదయంలోనే ఉంటాను. నీవు పిలిచే పిలుపులోనూ ఉంటాను. జీవితంలో ఏది సులభంగా దొరకదు బిడ్డా. కష్టాలు వస్తే అది నిన్ను మరింత బలంగా చేస్తుంది. ఎవరో వచ్చి నిన్ను పట్టించుకోవాలని ఆశపడకు. విలువ ఇవ్వని చోటకు వెళ్ళి మాట్లాడవద్దు. ప్రేమ ఇవ్వని వారి వద్దకు వెళ్ళి ప్రేమ కోసం ప్రాకులాడవద్దు. భారమనుకునే వారితో నీ భావాలను పంచుకోవద్దు. నిన్ను లెక్క పెట్టని వారి కోసం నిరాశగా ఎదురు చూడవద్దు. నీ గురించి ఆలోచించని వారి కోసం నీవు ఆలోచిస్తూ నీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకు. విలువ లేని వారి కోసం నీ విలువైన జీవితాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నావు? నీ జీవితం గౌరవంగా, ఆనందంగా, సుఖ సంతోషాలతో ఉండాలంటే కొంతమంది వ్యక్తులకు దూరం అవ్వడమే మంచిది. నా మాటలు నీకు కాస్త కఠినంగానే, కష్టంగానే ఉండవచ్చు. కానీ అదే నిజం బిడ్డ.
నీకంటూ కొన్ని ఆశయాలు ఉన్నాయి. ఆ ఆశయాల కోసం ఎంతగానో శ్రమిస్తూ వచ్చావు. కానీ కొందరి రాకతో నీ ఆశయాలను పక్కన పెట్టి వారి గురించి ఆలోచించడం మొదలుపెట్టావు. నీ ఆలోచనలే నీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులకు కారణమయ్యింది. జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఇప్పటికైనా నీ ఆశయాలకు కొత్త ఆకృతిని ఇవ్వు. ఈ రోజు నిన్ను పట్టించుకోని వారు రేపు నీ విజయం చూసి చప్పట్లు కొడతారు. పడిపోవడం నీ ఓటమి కాదు. లేచి తిరిగి ఆ శక్తిని పుంజుకొని నిలబడకపోవడమే నీ ఓటమవుతుంది. నీలో దాగి ఉన్న శక్తిపైన నమ్మకాన్ని పెంచుకో. నీపైన నీకున్న నమ్మకాన్ని ఎప్పటికీ సడలించకు. నీ చేతిని నాకందివ్వు. సరైన మార్గంలో నీ చేతిని పట్టుకొని నేను ముందుకు నడిపిస్తాను. నీ జీవితంలో ఎదురయ్యే సమస్యలను నేను ఎదుర్కొంటాను. నీ పట్ల నేను జాగ్రత్త వహిస్తాను. నీ మనసులో ఎంత బాధ, ఆవేదన ఉందో నాకు తెలుసు. నలుగురిలో చెప్పుకోలేక ఎంతగా కుమిలిపోతున్నావో నాకు తెలుసు. బాధించే చేదు జ్ఞాపకాల వైపు నీ మనసు పరిగెట్టవద్దు. నీ మనసును నీవు ఆధీనంలో తెచ్చుకోగలిగితేనే ఎన్నో అద్భుతాలను, మరెన్నో విజయాలను నీ జీవితంలో చూడగలవు. జీవిత ప్రయాణంలో ఒక తలుపు మూసుకుని పోయింది కదా అని అక్కడే కూర్చొని ఒంటరిగా విచారించకూడదు. బాధ అనే మాయతో మనసును కప్పేసిన మరొక తలుపును తెరవడానికి ప్రయత్నించాలి. బాధించే మనసును పక్కన పెట్టి కృషి, పట్టుదలని నీ నేస్తాలుగా చేసుకొని మూసి ఉన్న ఆ మరొక తలుపును తెరవడానికి సిద్ధపడాలి. మరో కొత్త జీవిత ప్రయాణం కోసం మూసి ఉన్న తలుపును తెరుస్తావో లేక అప్పుడే అలాగే కూర్చొని విచారిస్తూ జీవితం గడిపేస్తావో నీ ఇష్టం. బాధించే మనసును పక్కన పెట్టి ఎప్పుడైతే ఆ మూసి ఉన్న తలుపును తెరుస్తావో అప్పుడే నీ జీవితంపై అత్యంత ప్రకాశవంతమైన వెలుగురేకులు విస్తారంగా ప్రసరిస్తాయి. ఎప్పుడూ బాధలకు బందీ అవ్వకూడదు. కష్టాలకు, నష్టాలకు చలించిపోకూడదు. జీవితం అనే రథం అక్కడితోనే ఆగిపోరాదు. మనోనిబ్బరాన్ని ఆయుధంగా చేసుకొని కొత్త సంవత్సరంలో కొత్త నిర్ణయాలతో కొత్త జీవితం ప్రారంభించాలి. నీ మనసు నీ ఆధీనంలో ఉంటే ఎన్నో అద్భుతాలను సాధించగలుగుతావు అన్న నమ్మకం నీపైన నాకుంది. మరి నీపైన నీకు ఆ నమ్మకం ఉందా లేదా? ఆ నమ్మకం నీలో ఉంది అంటే నాతో చేతులు కలుపు. నీ గెలుపు కోసం ఇద్దరం కలిసి కొత్త సంవత్సరంతో కలిసి ప్రయాణం చేద్దాం. నీ గెలుపే నాకు ఆభరణం. నీ సంతోషమే నాకు ఆనందం. నీవు కోరుకునే విజయం, ఐశ్వర్యం, వ్యాపారం, ఉద్యోగం, కుటుంబ బంధం, ప్రేమ బంధం వీటిని సాధించుకోవడానికి నీకు ఒక వారధిలాగా, నీకు ఒక మార్గదర్శిలాగా, గమ్యం చూపించే బాటసారిలా నీతో కలిసి నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి నీవు నాతో నడవడానికి సిద్ధంగా ఉన్నావా బిడ్డా?
నా పైన నమ్మకంతో నా చెయ్యి పట్టుకో, నిన్ను నేను నడిపిస్తాను. నీవు కోరుకున్న గమ్యానికి నేను చేరుస్తాను. నీకు నీ కుటుంబానికి అంతా శుభమే కలుగుతుంది. విన్నారు కదండి మన Baba గారు మనకిచ్చిన మంచి సందేశం. ఈ సందేశం మన కోసమే ఇచ్చారు. ఎందుకంటే Baba గారి భక్తులు కొన్ని వేల కోట్ల మంది ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క బాధలతో, ఇబ్బందులతో, కష్టాలతో, నష్టాలతో పోరాడుతున్నారు. కొత్త సంవత్సరంలో మనతో కలిసి నడవడానికి Baba సిద్ధంగా ఉన్నారు. మనల్ని కొత్త జీవితం వైపుకు తీసుకెళ్ళడానికి ఆయన సిద్ధంగా ఉన్నప్పుడు నడవడానికి మీరు కూడా సిద్ధంగా ఉన్నారా? ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.
సాయి.